చూలాలైన రేణుకకు నవమాసాలు నిండేయి. ఒక శుభదినాన గ్రహాలన్నీ ఉచ్చస్థితిలో ఉన్న శుభముహూర్తంలో రేణుక మగ శిశువును ప్రసవించింది. శిశువు శరీరం స్వర్ణవర్ణంలో ధగధగలాడుతోంది. ఒత్తుగా నిగనిగలాడుతున్న జుత్తు, ఒత్తుగా వంకీలు తిరిగిన అందమైన కనుబొమలు, ఆ కనుబొమల కింద చెవుల్ని అందుకునేలా సాగిన సోగ కళ్ళు, కాంతి సరోవరాల్లా ఉన్న విశాల నేత్రాల మధ్య అందమైన నాసిక, రూపం ధరించిన శైశవ సౌందర్యంలా ఉన్న తమ చిన్న తనయుడిని రేణుక జమదగ్ని ఆనందంగా చూస్తూ ఉండిపోయారు. బాలుడి విశాల నేత్రాలు చిమ్ముతున్న తీక్షణమైన కాంతి ఆ దంపతుల్ని అబ్బురపరుస్తోంది. జమదగ్ని దంపతుల పెద్ద కుమారులు నలుగురు నవ్వు ముఖాలతో తమ తమ్ముడిని చూస్తూ ఉండిపోయారు. నాన్నగారు, తమ్ముడికి మా నామధేయాలలాగే చక్కటి పేరు పెట్టాలి, జ్యేష్ఠపుత్రుడైన రుమణ్వంతుడు అన్నాడు. అవును స్వామి, నా పంచమపుత్రుడికి మంచి పేరు పెట్టండి. బాలుణ్ణి రాముడు అనాలనిపిస్తోంది ఎందుకో, జమదగ్ని సాలోచనగా అన్నాడు. జమదగ్ని శిశువుకు సకాలంలో జాతకర్మ నామకరణాలు చేశాడు. రాముడు అని నామకరణం చేశాడు. మాతృస్థన్యంతో తుష్టిని పుష్టిని పొందుతూ రాముడు ఎదుగుతున్నాడు. కాలం రాముడికి నేల మీద పాకడం నేర్పింది. చేతుల మీద మోకాళ్ల మీద దోగ్గాడ్డం నేర్పింది. తప్పటడుగులు నేర్పింది. అమ్మ కొంగు పట్టుకుని, నాన్న చేతిని పట్టుకుని ఆశ్రమంలో నడవడం నేర్పింది. కాలం రాముడిని ఐదేళ్ల బాలుడిగా తయారు చేసింది. ఒక శుభముహూర్తంలో జమదగ్ని రాముడికి అక్షరాభ్యాసం చేశాడు. నలుగురు అన్నల మధ్య కూర్చుని రాముడు విద్యను అభ్యసించడం ప్రారంభించాడు. తండ్రి ఆధ్వర్యంలో రాముడి విద్యాయాగం నిరాటకంగా నిరాటంకంగా సాగుతోంది. రాముడి ధారణాశక్తి జమదగ్నిని అబ్బురపరుస్తోంది. పెద్ద కుమారులు నలుగురికి అభ్యాసం చేయడానికి వారం రోజులు పట్టే వ్యాకరణ సూత్రాలను బోధించిన మరునాడే అప్పజెప్పేస్తున్నాడు రాముడు. రాముడు, రాత్రి వేళల్లో వల్లెవేస్తున్నావా? పాఠం ప్రారంభించబోతూ జమదగ్ని అడిగాడు. లేదు నాన్నగారు, ఏదైనా సరే ఒక్కసారి వింటే నాకు శాశ్వతంగా గుర్తుండిపోతుంది. అమ్మ పాడిన జోలపాటలన్నీ నాకు అప్పటికప్పుడే కంటతా వచ్చేశాయి, చిన్నారి రాముడు ఉత్సాహంగా అన్నాడు.
నాన్నగారు, మాకు అలా జ్ఞాపకం ఉండవే పాఠ్యాంశాలు, తమ్ముడికి ఎలా గుర్తుంటాయి? జ్యేష్ఠపుత్రుడు రుమణ్వంతుడు తండ్రిని అడిగాడు ఆశ్చర్యంగా. ఏం లేదు నాయన, రాముడిది విశితమైన మేధస్సు. వాడు ఏకసంధాగ్రాహి, ఒక్కసారి వింటే గుర్తుంచుకునే శక్తి ఉన్న మేధావి, జమదగ్ని వివరించాడు. మన వంశంలో తమ్ముడిలాగా ఏకసంధాగ్రాహి ఉండేవారా నాన్నగారు? నాలుగో కొడుకు విశ్వావసు కుతూహలంగా అడిగాడు. లేదు విశ్వ, మన వంశంలో మీ తమ్ముడు రాముడు ఒక్కడే అసాధారణ శక్తి ఉన్నవాడు. తమ్ముడెంత అదృష్టవంతుడో, సుషేనుడు మెప్పుగా అన్నాడు. అవును, మనలాగా రాత్రి పగలు వల్లెవేసే యాతన లేదు రాముడికి, మూడవ కుమారుడు వసువు అన్నాడు. మన వంశంలో తమ్ముడు రాముడే మేధావి అన్నమాట. అవునా నాన్నగారు? రమణవంతుడు అడిగాడు. జమదగ్ని చిరునవ్వు నవ్వాడు. మన వంశంలో మన పూర్వీకులందరూ మేధావులే రుమణవంత, కాకపోతే మన రాముడు ఏకసంధాగ్రాహి. నాన్నగారు, మన వంశంలోని పూర్వీకుల గురించి చెప్పండి, రాముడు కుతూహలంగా అడిగాడు. అందరి గురించి తెలుసుకోవాలని ఉంది. జమదగ్ని రాముడిని చూపులతో మెచ్చుకున్నాడు. తరతరాల వంశ చరిత్రను తెలుసుకోవడం, పూర్వీకుల గురించి శ్రవణం చేయడం మంచిది. మన వ్యక్తిత్వాలను మెరుగుపరుస్తాయి పూర్వీకుల విశేషాలు. అయితే ఇన్నాళ్ళు మాకెందుకు వినిపించలేదు నాన్నగారు? విశ్వావసువు సందేహాన్ని వ్యక్తం చేశాడు. మీరెప్పుడూ నన్ను మన వంశచరిత్ర గురించి అడగలేదు. ఇప్పుడు రాముడు అడిగాడు, జమదగ్ని నవ్వుతూ అన్నాడు. వినండి, మన వంశకర్తల గురించి వినిపిస్తాను. మనది భృగువంశం. భార్గవ వంశమని, మనలను భార్గవులని అంటారు. భార్గవ అనే పదము భృగువు నుండి పుట్టింది. మహానుభావుడు, నిత్య స్మరణీయుడు అయిన భృగు మహర్షి మన వంశానికి మూలపురుషుడు. ఆయనకు తండ్రి ఉన్నాడు కదా, మూలపురుషుడు ఆ తండ్రే కదా నాన్నగారు? రుమణ్వంతుడు అడ్డు తగిలాడు. శ్రద్ధగా ఆలకించండి, జమదగ్ని చిరునవ్వుతో అన్నాడు. మీరు నేను తల్లిదండ్రుల నుండి జన్మించాం. భృమ భృగు మహోదయుడు అలా జననీ జనకులకు జన్మించలేదు. సృష్టి ప్రారంభంలో చతుర్ముఖ బ్రహ్మ సంకల్పం నుండి జన్మించాడు. ఆయన బ్రహ్మమానస పుత్రుడు. ఆయన నుంచి ప్రభవించిన మన వంశములో ఎంతోమంది మహర్షులు విలసిల్లారు. భృగు మహర్షి దక్ష ప్రజాపతి చేసిన నిరీశ్వర యాగంలో ఋత్విక్కుగా పాల్గొన్నాడు. దక్షుడు శివుణ్ణి ఆహ్వానించకుండా అవమానించాడు. శివుడి పత్ని దక్ష ప్రజాపతి పుత్రిక అయిన సతీదేవి ఆ యాగానికి వచ్చింది. అవమానాల పాలైంది. ఆ అవమానాన్ని భరించలేక ఆమె యోగాగ్నిలో ఆత్మాహనం చేసుకుంది. అది తెలిసి ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుడిని సృష్టించి దక్షయజ్ఞాన్ని నాశనం చేయమన్నాడు.
వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని భగ్నం చేసి అందరినీ తరిమి కొట్టాడు. భృగు మహర్షిని సంహరించాడు. ఆ విధంగా భృగువు జన్మ ముగిసిపోయింది. తదనంతరము వరుణదేవుడు చేసిన బ్రహ్మయాగ యజ్ఞంలో ఆయన జన్మించాడు. బ్రహ్మదేవుడి మహావీర్యం హోమాగ్నిలో పడింది. ఆ తేజస్సు నుండి ఆవిర్భవించాడు భృగువు. మొదట బ్రహ్మ సంకల్పం నుండి జన్మించి అర్ధాంతరంగా మరణించిన భృగువు అచిరకాలంలో బ్రహ్మదేవుడి తేజస్సు నుండి జన్మించాడన్నమాట. ఆ విధంగా హోమాగ్నిలో ఆవిర్భవించిన భృగువు సాధ్వీమణి ఖ్యాతిని వివాహం వివాహం చేసుకున్నాడు. ఆ దంపతులకు ధాత, విధాత, కవి అనే కుమారులు, లక్ష్మి అనే కూతురు కలిగారు. ధాత అయతిని, విధాత నియతిని పెళ్లి చేసుకున్నారు. అయతి, నియతి ఇద్దరు మహామేరు పుత్రికలు. అయతి ధాత దంపతులకు ప్రాణుడు అనే కుమారుడు, నియతి విధాత దంపతులకు మృకండు అనే కుమారుడు కలిగారు. ప్రాణుడికి ద్యుతిమంతుడు, మృకండుడికి మార్కండేయుడు అనే పుత్రులు కలిగారు. నాన్నగారు, వీళ్ళందరూ మన వంశ మూలపురుషులా? రుమణ్వంతుడు ప్రశ్నించాడు. ఇంతవరకు మీరు విన్నది భృగు మహర్షి ప్రథమ జన్మకు సంబంధించిన కథ. ఆయన రెండవ జన్మలో మనందరికీ మూలపురుషుడయ్యాడు. భృగు మహర్షి తన ద్వితీయ జన్మలో వరుణుడి పుత్రుడుగా జన్మించాడు. పులోమను వివాహం చేసుకున్నాడు. ఆ దంపతులకు చ్యవనుడు, వజ్రశీర్షుడు, శుచి, శుక్రుడుగా ప్రసిద్ధి చెందిన ఉశనుడు, సదనుడు, భూతుడు అనే కుమారులు జన్మించారు. చ్యవనుడికి ఇద్దరు భార్యలు, సుకన్య, అరుషి. సుకన్యకు ప్రణతి ప్రవతి అనే కొడుకు పుట్టాడు. ప్రవతికి అప్సరస ఘృతాచికి శుకుడు జన్మించాడు. చ్యవనుడి ద్వితీయ పత్ని అరుషికి ఔర్యుడు కలిగాడు. ఔరిని పుత్రుడు రుచీకుడు. నేను రుచీక మహర్షి పుత్రుణ్ణి అంటే మన వంశ మూలపురుషుడైన భృగువుకు పులోమకు జన్మించిన చ్యవనుడి నుండి వంశపరంపర కొనసాగింది. జమదగ్ని ఆగాడు. నాన్నగారు, మన వంశజులు హేహయ వంశ క్షత్రియ రాజులకు కులగురువులుగా ఉండేవారని అమ్మ చెప్పింది. ఇప్పుడు కూడా మనం హే హేహయుల కులగురువులమా? రుమణ్వంతుడు ప్రశ్నించాడు. లేదు నాయన, హేహయరాజుల కుల బ్రాహ్మణ పదవిని మన పెద్దలు ఏనాడో వదులుకున్నారు. హేహయులకు భార్గవులైన మనకు ఇప్పుడు సత్సంబంధాలు లేవు. ఎందుకు లేవు నాన్నగారు? రాముడు అడిగాడు. గతంలో హేహయుల కులబ్రాహ్మణులుగా ఉంటూ అన్ని సందర్భాలలోనూ తగిన సూచనలు ఇస్తూ మార్గదర్శనం చేసేవారు. ప్రతిఫలంగా దక్షిణల రూపంలో హేహయులు మన వాళ్లకు పుష్కలంగా ధనం ఇచ్చేవారు.
కొంతకాలం జరిగాక హేహయులు కష్టాల పాలయ్యారు. తాము దానం చేసిన ధనంలో కొంత తిరిగి ఇమ్మని మన వంశస్థులను అడిగారు. మన వాళ్ళు తమ వద్ద ధనం లేదంటూ నిరాకరించారు. దానితో ఆగ్రహించిన హేహయులు మన వాళ్లను హింసించడం ప్రారంభించారు. భార్గవులు తమ ధనాన్ని భూస్థాపితం చేసి ఆశ్రమాలు వదిలి హిమాలయ పర్వతాలకు పారిపోయారు. అక్కడ కూడా వాళ్లకు శాంతిని కరువు చేస్తూ హేహయులు వేధించారు. ఆ కాలంలో చ్యవన మహర్షి ద్వితీయ పత్ని అరుషి ఊరువు నుండి అంటే తొడ నుండి మహా తేజస్శాలి అయిన పుత్రుడు జన్మించాడు. ఊరువు నుండి పుట్టిన కారణంగా అతడిని ఔర్యుడు అన్నారు. ఆ బాలుడి తేజస్సు చూసి భయపడిన హేహయులు భార్గవులను వేధించడం మానుకున్నారు. జమదగ్ని తన కథనం ముగించాడు. ఇప్పుడు హేహయులు లేరా నాన్నగారు? రాముడు ప్రశ్నించాడు. ఎందుకు లేరు? మన వంశ పరంపరలాగే వాళ్ల పరంపర కూడా కొనసాగుతూ వస్తోంది. ఔర్యమహాశయుల జననం అనంతరం భార్గవులైన మన పూర్వీకులు తిరిగి నర్మదా తీరానికి అంటే ఇక్కడికి తిరిగి వచ్చారు. ప్రస్తుతం హేహయ వంశస్థుడైన కృతవీరుడి కుమారుడు కార్తవీరుడు మహిష్మతీ నగరాన్ని రాజధానిగా రాజ్యపాలన చేస్తున్నాడు. మన వంశానికి అతని వంశానికి మధ్య తలెత్తిన వైరం అలాగే ఉంది. జమదగ్ని కథనం ముగిస్తూ అన్నాడు. ఆ కార్తవీరుడి విషయంలో మనము అప్రమత్తంగా ఉండాలి. సరే, ఈ పూటకి పాఠం చాలు. అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. భోజనానికి పదండి. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.